ఇదేం ప్రశ్న అనిపిస్తదండి. నిజంగానే. ఆహ్, బిడ్డ పుట్టంగానే తల్లి బిడ్డకు పాలివ్వచ్చా అని అడిగారండి. అయితే నిజమే, అసలు అలాంటి క్వెషన్స్ డౌట్‌లొస్తాయేమో. అయితే నార్మల్ డెలివరీ అయితే అరగంట నుంచి గంటలోపే తల్లి గనక she stable అయితే మాత్రం చక్కగా baby ని తీసుకెళ్ళి రొమ్ముకు పెట్టొచ్చు. ఎందుకంటే సహజంగా బిడ్డకి భగవంతుడిచ్చిన ఆహారం. మరి అదే మనం ఫస్ట్ ఫీడ్‌గా ఇవ్వాలి. అంతేగాని తేనె ఇలాంటివి పట్టించడమో, మళ్ళీ పిల్లల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, వాళ్ళు చెప్పాకే ఇవ్వాలి, అలాంటివి ఏమొద్దు. అలాగే అంతే సిజేరియన్ సెక్షన్ అయినా అంతే. హ్మ్. మదర్ గనక స్టేబుల్‌గా ఉంటే జనరల్‌గా ఇప్పుడు అన్నీ కూడా నడుముకిచ్చే ఇంజెక్షన్సే స్పైనల్ ఇస్తున్నాం. అలాంటి వాళ్ళు కూడా గంటలోపు ఫీడింగ్ స్టార్ట్ చేయడం వల్ల మదర్‌కి బ్లీడింగ్ అనేది తగ్గుతది. అలాగే బాండింగ్ అనేది స్టార్ట్ అవుతది. సో, ఎర్లీగా baby కి మదర్‌కి బాండింగ్ త ఏర్పడటం వల్ల baby కి షుగర్స్ తగ్గవు. అలాగే కామెర్లు రావడం ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రాకుండా మనం వీలున్నంత వరకు healthy baby, healthy mother కాన్సెప్ట్‌తో థర్డ్ డేకి ఎలాంటి డెలివరీ అయినా డిశ్చార్జ్ చేసేసుకోవచ్చండి.